Hi, hello, welcome to our channel Be Prepared, guys. ఈ ఛానల్ చాలా నోటిఫికేషన్ గురించి అయితే చెప్పడం జరిగింది. Please support, guys, please support and subscribe, guys. Thank you. ఇలా నోటిఫికేషన్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేస్తూ ఉండండి. చాలా నోటిఫికేషన్ అయితే చెప్పడం జరిగింది. ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే మనకి ఇండియన్ navy నుంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. Invite application for the Short Service Commission officers for various entries అనమాట. జూన్ రెండు వేల ఇరవై ఐదు కోర్స్ కింద నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ అప్లికేషన్ వచ్చి ఫోర్టీన్ సెప్టెంబర్ నుంచి ఆన్లైన్లో అప్లికేషన్ అయితే ఓపెన్లో ఉంటుంది. ఇది లాస్ట్ డేట్ వచ్చేసి ట్వంటీ నైన్ సెప్టెంబర్ అనమాట. ఇది సర్వీస్ షార్ట్ సర్వీస్ కమిషన్ కింద ఆఫీసర్ కింద వేరే ఎంట్రీస్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి ఏంటి అనేది మొత్తం క్లియర్గా చెప్పడం జరుగుతుంది. Applications are invited for eligibility eligibility for unmarried men and unmarried women candidates, Grant Short Service Commission S S C కింద for course commission course commission June twenty twenty five onwards, Indian Navy Academy అంటే మన కేరళ candidate and candidates must fulfil the nationality of laid and down the Government of India. మనకి షార్ట్ సర్వీస్ కమిషన్ కింద కోర్స్ కింద మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారనమాట. ఈ అప్లికేషన్ వచ్చేసి పద్నాలుగు సెప్టెంబర్ నుంచి ట్వంటీ నైన్ సెప్టెంబర్ వరకు ఆన్లైన్లో అప్లికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఇది బ్రాంచ్ కోడ్ ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అంటే, ఫస్ట్ వచ్చేసి ఇది సర్వే హైడ్రా క్యాడెట్ చూసుకుంటే, జనరల్ సర్వీస్ చూసుకుంటే B E B Tech eighty percent sixty percentage marks అయితే ఉండాలి. దానికి ఫిఫ్టీ సిక్స్ వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. మెన్ అండ్ ఉమెన్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ పైలట్ చూసుకుంటే pilot, naval air operations, next air traffic controller, logistics ఇలా ఎవరైనా చూసుకుంటే ఈ మనకి జ- మనకి పైలట్ కానీ navy naval air operations officer కానీ B E B Tech any discipline sixty percent మార్క్స్తో ఉంటే మీరు నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. దానికి ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయి. నేవల్ ఎయిర్ ఆపరేషన్స్ ఆఫీసర్ అయితే ట్వంటీ వన్ పోస్టులు ఉన్నాయి. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ అయితే ఇరవై పోస్టులు ఉన్నాయి అనమాట. లాజిస్టిక్స్ చూసుకుంటే బీఈ బీటెక్ చేసిన వాళ్ళు ఫస్ట్ క్లాస్లో, అలాగే ఎంబీఏ కానీ ఫస్ట్ క్లాస్ ఎవరైనా సరే నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. దానికి ఇరవై పోస్టులు ఉన్నాయన్నమాట. నేవల్ ఎమెంట్ ఇన్స్పెక్టర్ క్యాడర్ చూసుకుంటే పదహారు పోస్టులు ఉన్నాయి దానికి. నెక్స్ట్ చూసుకుంటే ఇది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇందులో ఇవ్వడం జరిగింది. ఎవరు ఏ పోస్టులకి ఎవరైనా category maximum B E B Tech degree qualification ఎవరైనా సరే నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఎలక్ట్రికల్, మెకానికల్, బీఈ బీటెక్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే. ఇది నెక్స్ట్ నోటిఫికేషన్లో ఇది క్లియర్గా ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఏ- ఏ విధంగా అప్లై చేసుకోనేది నోటిఫికేషన్ చెప్పడం జరుగుతుంది నెక్స్ట్ వీడియోలో. అప్పుడు ప్లీజ్ స్టే ట్యూన్ గైస్. ఇది చూసుకుంటే నోటిఫికేషన్లో ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను, నెక్స్ట్ ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎప్పటి వరకు ఉన్న డేట్ అనేది క్లియర్ చెప్పడం జరిగింది. ఒకవేళ మీరు క్వాలిఫికేషన్ బీఈ బీటెక్ క్వాలిఫికేషన్ అయితే నోటిఫికేషన్ క్లియర్ చెక్ చేసుకొని ఒకసారి అప్లై చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you. ఇలా నోటిఫికేషన్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.